Jammu కాశ్మీర్లో PAHALGAMలో టెర్రరిస్ట్ అటాక్ మీద, ముఖ్యంగా అక్కడికి వెళ్ళిన పర్యాటకుల మీద దాడి చేయటం దుర్మార్గం, చెప్పాలంటే అమానుషం. ఈ ఘటన మీద యావత్ దేశం కూడా ఏకతాటిగా ఉండి ఇలాంటి చర్యలను ఖండించాల్సిన అవసరం ఉందనేది ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తూ ఉంది. అలాగే ఇప్పుడిప్పుడే జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధి జరుగుతా, అలాగే అక్కడ ప్రజలు కూడా ఈ దేశం మీద విశ్వాసం పొందుతున్న ఈ పరిస్థితులలో ఇలాంటి అటాక్లు జరగడం, ఇలాంటి అటాక్లు కూడా సో అక్కడ ప్రాంతంలో ఉన్న పర్యాటక రంగం మీద తీవ్ర ప్రభావం చూపుతాయని అక్కడ స్థానికులు బాధపడడం, అలాగే అక్కడ స్థానికులు ముఖ్యంగా సో ఈ దేశంలో సో భాగస్వామ్యం కాబట్టి ఈ దేశానికి మద్దతుగా మొదటిసారిగా మనం చూస్తున్నాం జాతీయ జెండాతో ఊరేగింపిన పరిస్థితి. అంటే అక్కడ ఎవరైతే పర్యాటకులు ఉన్నారో వాళ్ళకి మద్దతుగా కాశ్మీర్ యువత నిలిచిన పరిస్థితి. అంటే కాశ్మీర్ దేశంలో సో స్వచ్ఛందంగా అంతర్భాగం అవుతున్న ఈ పరిస్థితులలో ముఖ్యంగా కొన్ని వర్గాలు అక్కడ మళ్ళీ మతం కోణంలో కాశ్మీర్ ప్రజల్ని విడగొట్టాలని చూడటం దుర్మార్గం అనుకోవాలి. ఎందుకంటే పాకిస్తాన్ నిత్యం ఈ దేశాన్ని హిందూ ముస్లింగా విడగొట్టి ఒక వర్గాన్ని దగ్గరకు తీసుకొని ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలన్న కుట్ర నిరంతరం పండుతూనే ఉన్నారు. అక్కడ పాకిస్తాన్ అటు సైడ్ కూర్చొని ఈ దేశంలో చేయాల్సిన పనులను చేస్తూనే ఉన్నారు. సో మనం ఈ దేశం అంటే ఇష్టపడే వ్యక్తులుగా, ఈ దేశాన్ని ప్రేమించే మనందరం కూడా దేశం ఏకతగా ఉండాలి, మనందరం కలిసి ఉండాలనేది అప్పుడే మన జాతి లేదా మన ఇండియా బలం అనేది చెప్పదలుచుకున్నాం. ఎలాంటి పరిస్థితుల్లో ముఖ్యంగా అక్కడ మతం పరంగా మాట్లాడే విధానం, ముఖ్యంగా బీజేపీ లాంటి పార్టీ లేదా బీజేపీ అనుబంధం వీళ్ళంతా కూడా ఒక మతం తాలూకా అటాకులుగా చూపించడం దుర్మార్గం. ప్రతి మతంలో మంచి చెడ్డు ఉంటుంది. అసలు ఇది మతానికి సంబంధించిన అటాక్ కాదు, ఇది ఒక టెర్రరిస్టులు. టెర్రరిస్టులు ఏ మతం అయినా ఒకటే. టెర్రరిస్టుల అటాక్ని మనం ఖండించాలా, టెర్రరిస్టుల అటాక్ని సో మనందరం కూడా ఎదుర్కోవాలి కలిసికట్టుగా. కానీ ఇలాంటి సమయంలో టెర్రరిస్టులు ఒక మతాన్ని సో లక్ష్యంగా చేసుకుని అటాక్ చేశారని విధంగా వెళ్ళడం, ఒకవేళ అదే నిజమైతే టెర్రరిస్టులు అలా మతాన్ని లక్ష్యంగా చేసుకుని అటాక్ చేసిన పరిస్థితులు కానీ నిజమైతే అది వాళ్ళ కుట్రని మనం భావించాలి. ఎందుకంటే ఈ దేశంలో వాళ్ళ ఉద్దేశం హిందూ ముస్లింగా విడగొట్టాలన్న ప్రయత్నం, వాళ్ళ ఉద్దేశాన్ని మనందరం కూడా ముఖ్యంగా ఈ దేశ పౌరులందరూ కూడా ఖండించి ఏకతగా ఉండి టెర్రరిస్ట్ అటాక్లను అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు కూడా సో ఖండించే పరిస్థితి. చెప్పాలంటే అవసరమైతే గట్టి చర్యలు తీస్తూ మన కేంద్రానికి మద్దతుగా పనిచేయాల్సిన పరిస్థితి. ఇది చేస్తే దేశం ఏకతగా ఉంటుంది. కానీ మనమే సో వాళ్ళు రేపిన చిచ్చుకి సో మనం దానికి ఆజ్యం పోసినట్టు మాట్లాడటం. ముఖ్యంగా చెప్పాలంటే అక్కడ కొంతమంది సో పాకిస్తాన్ వైపు ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇండియా వైపు ఉండాలనుకున్న మెజారిటీ పీపుల్ ఉన్నారు. కాబట్టి సందిగ్ధ సమయం జరుగుతున్న ఆ టైంలో అక్కడున్న కాశ్మీర్ మొత్తం ప్రజానికానికి కులాలు మతాలకి అతీతంగా మనం మద్దతు ఇవ్వాలి, వాళ్ళకి దేశం మీద నమ్మకం కలిగించాలి. సో అలాంటి పరిస్థితులు మనం అందరం కూడా సృష్టించాలి. కానీ వాళ్ళని మళ్ళీ మతం కోణంలో వాళ్ళని పక్కన పెట్టే విధంగా మాట్లాడతాం, ముఖ్యంగా రాజకీయాల కోసం మాట్లాడడం, ఇవన్నీ కూడా దుర్మార్గం అనేది ఆమ్ ఆద్మీ పార్టీగా చెప్పదలుచుకున్నాం.